లూకా రాసీరు నెల్లి వార్త పదనొండో అధ్యాయం. ప్రభువు వరంగండ ప్రార్థన చేసినే అన్నా. ప్రార్థన అయిపోటత్తి బాతికి అన్నయ్య శిష్యుల వత్త, ప్రభువా, యోహాను అందాలు శిష్యులకు నేర్పనాబల ఎంగలకు ప్రార్థన చేగుదు నేర్పు ఇండు ఏసైనై కేట. అత్తుగు అందయ్యి నేను ప్రార్థన చేకిరప్పు అప్పానాబుగా పరిశుద్ధ మానవుని పేరు జనగల్లేరు గొప్ప చేకోనిండు కోరి నేరము. ఉను రాజ్యం భూమి మేలకు వర్రోనిండు కోరి నేరంగి. ఎంగలకు అవసరమైన తిండేయి ప్రతిరోజు ఎంగలకు కుడు. ఎంగలకు వ్యతిరేకమా పావం సేకరణలయ్యి నాము ఎవడి క్షమించి నేరంలో అబడే ఎంగ పావంలయ్యి క్షమించు. ఎంగలయ్యి శోధనల ఉలివేటార తప్పియిండు సొల్లుంగు ఇండు అంగగట్ట సొన్న. పిని ఏసయ్యి అంగగట్ట ఇప్పడు సొన్న. ఉంగల్ల దారుగాన ஒரு సావాసాలు ఎందాగా నీ పాదిరేవులే అంద సావాసాలు గట్టకు పోయి, సావాసకారనా ఎంకు మూడు రొట్టింగి బదులు కుడు ఎను సావాసకార ప్రయాణమై పోనీరు వల్లిందే ఎనుగట్టకు వందారా. అందాలు తింగితుకు ఎనుగట్ట ఎన్నుమే ఇల్లిండు ఎను సావాసాలు గట్ట సొలరేగే. అప్పు అందాలు ఉల్లావే ఇందు ఎనెయ్యి ఇసికింకార కరవ పోటీరు ఎను సిన్నిపైం కూడా ఎనుగట్టే పొర్తినేరాంగు. నాను ఏంజిను కుడికి మాటిండు సొల్లా. అందాలు ఉను సావాసకార ఆవంతకు ఏంజిను కుడికి మాటార పోటాలి అందాలు సిగ్గిల్లేర సుమ్మా కేటంతగానా కూడా ఏంజిను ఇంకో అవసరమాయిదల్లా కుర్రాయిండు ఉంకట్ట సొన్నార. నాను ఉంగగట్ట సొల్లది ఎందిండాగా ఉంగలకు అవసరమాయిరిత్తెయ్యి బొగానై కేలుంగు అందయ్యి ఉంగలకు కుర్రా. ఉంగలకు అవసరం ఈరిత్తు కోసం దేవులాడుంగు. అప్పు అదువు ఉంగలకు ఆర్రు. బొగా సాయం కోసం కరవ తట్టుంగు. అత్తెయ్యి బొగా ఉంగ కోసం పేకరా. ఎత్తుగిండాగా పేకర పతి వత్తనగు బొగా కుర్రా. దేవులారవనగు ఆర్రు. కరవ తట్రవనగు పేకరాయిండు ఉంగగట్ట సొన్నార. ఉంగల్ల అప్పావనమే అందాలు మంగ మీను కేటాగా మీనుకు బదులు పామై కుర్రానా? పిని ముట్టై కేటాగా తేలెయి కుర్రానా? నేను చెడిపోటికారా ఇందు ఉంగ పయ్యంగలకు నెల్లి బహుమానమయ్యి కుర్రంగ. నిజమావే పరలోకతలిక్ర ఉంగ అప్ప అందైనే కేకరంగలకు పరిశుద్ధాత్మయ్యి ఎమ్మో ఖచ్చితమా కుర్రా ఇండు సొన్న.
వన్నా ఏసయ్యి ఊమ పేయయ్యి పోవర్సినిన్న. అంద పేయి ఉట్టోటు పోట అతి బాతికి ఊమకారం పేసన. అత్తుకు జనం గుంపు అల్లేరు ఆశ్చర్యపోటాము. ఆనా అంగల్ల కొన్నేరు ఇవ్వ పేయంగలకు పెదిమాన సాతాను వల్ల పేయంగలై పోవర్సినారా ఇండు సొందీనాంగు. ఉన్నా కొన్నేరు అందైనే పరీక్షించినే పరలోకతలిందు ఒక అద్భుతమై కాటు ఇండు అందైనెయ్యి కేటాంగు. అందయ్యి అంగు నంచినీదల్లా తెంజీను అంగగట్ట ఇప్పుడు సొన్న. అత్తుకు అదే వ్యతిరేకమా వేరైపోర్ర పతురు రాజ్యం పాడైపోర్రు. అంగలుగు అంగే పగ అవర అంద ఊట్లేరంగ అల్లేరు నాశనమై పోర్రాంగు. ఆనా సాతాను కూడా అవనుకు వ్యతిరేకమా అవనే వేరవనాగా అవ రాజ్యం ఎవడనిక్కురు? నాను సాతాను శక్తి వల్ల పేయంగలై పోవర్సినారండు నేను సొన్నారంలే. నాను పేయంగలయ్యి సాతాను శక్తిలి పోవర్సినారండు నేను ఎనే వ్యతిరేకించినారంగే. ఆనాగా ఉంగ మంగమేరు పేయంగలయ్యి సాతాను శక్తిలి పోవర్సినారాంగు. ఆనా నేను అంగలయ్యి వ్యతిరేకింకింగే. ఆనాగా నేను ఎనెయ్యి ఎత్తుకు వ్యతిరేకించినారంగే. ఆనా కూడా నేను ఉంగ మంగమేరయ్యి వ్యతిరేకించాటిల్లే. అత్తుకు ఉంగ మంగమేరే ఉంగలకు తీర్పు తీర్చరాంగు. ఆనా నాను బొగా శక్తి వల్ల పేయంగలై పోవర్సినిందాగా ఖచ్చితమా బొగా రాజ్యం ఉంగగట్ట వందీరు. బల్తగార ఆయుధంగలై పడచ్చిను అవన్ తావయ్యి కాపలా పాతినిందప్పు అందాలు సొమ్ము భద్రమా ఇక్రు. ఆనా బల్తకారం గేటి ఉన్నోరు బల్తకారం వందు అంద బల్తకారమాల ఉల్దు గెలిచెప్పు ఓడిపోవటమే నమ్మినింద ఆయుధంలై అల్లా ఇల్తీను అంద ఓడిపోవటమాన బల్తగారం ఆస్తయ్యి మరచీను పేతిగారంగులకు పొంగిటోర్రా. ఎను బక్కం ఇక్కారమే అందాలు ఎంకు వ్యతిరేకకారం. ఎను కూడా కలదు పోగు సేకారమే సెదరర్రిమి. పేయి ఒరు ఆలయ్యి ఉట్టోటు పోటమాల అదువు విశ్రాంతి దేవులాన్ను తన్నిల్లెర తావంగల్ల తింజినిక్కురు. విశ్రాంతి ఆడారిక్రేలే నాను ఉట్టోటు వంద.
ఎను ఊటుగు తిరిమి పోలా ఇండు నంచీను ఒందు అంద ఊడు తూతీదు సద్దెచ్చోటీదు పాతు పోయి అత్తెగేటే సెడిపోటీదు ఉన్నా ఏలు పేయంగలయ్యి కూడా ఆశిను వందోటు అదుంగు అత్తిలిపోయి అంగే కాపురం ఇక్కురు. అత్తువల్ల అంద ఆలుగు ఇక్కర చివరగతి మిన్నా ఇత్తేగేటి అద్దానమా ఇక్కురు ఇండు సొన్న. అందయ్యి ఇంద పేసింగలై సొన్నిందప్పు అంద జనం గుంపుంగలేర ఒరు పెనాబెందవే అందయినై పాతు ఉనై పెత్తు వల్త ఉమ్మ ఎమ్మా దన్నివి కాసి ఇండు కూతపోటు సొలరేలే అందయ్యి ఆంబుగేని బొగా పేసెయ్యి కేటు అత్తెయ్యి పాటింకరంగు ఉన్నా దన్నిలుంగు ఇండు సొన్న. పిని జనంగు గుంపు గుంపుగా కలదిందప్పు అందయ్యి ఇబడ సొన్నిన్న. ఇంద కాల్త జనంగు చెడిపోటేరంగ తోబుటు ఇందు అంగు బొగానయ్యి అద్భుత యాలంగయ్యి కేన్యారాంగు. ఆనా బొగా మాత్రమే ఉంగలుగు అద్భుత యాలంగలయ్యి కుర్న ఎబడిండాగా యోనాగు జరగన అద్భుత యాల తొబుటు. యోనా నినివే పట్టణకారంలకు ఎబడ గుర్తా ఎందానో అబడే పరిశుద్ధమైన ఆలుమంగ ఇంద కాల్త జనங்களுக்கு గుర్తా ఎక్కరా. షేబా ఎంగర దేశమయ్యి ఏల్ర రాణి తీర్పు తీర్చరు అలిగి ఇంద కాల్త జనం కూడా ఏంజీను అంగ మేళ నేరం మోపరం. అందమ్మ సొలొమోను జ్ఞానమయ్యి ఆలకింకితుగు ఎమ్మో తోరా ఇందు వంద. ఇద్దో సొలొమోను గేటి గొప్పగారం ఇంగ్యారా. నినివే పట్నతలీరు ఆకంగు తీర్పు తీర్చరాలిగి ఇంద కాల్త జనం గట్ట కూడా నడిపిను అంగ మేళ నింద మోపరాంగు. అంగు యోనా బోధించిందు ఆలకించోటు మనసు మాతినాంగు. ఇద్దో యోనాగేటి గొప్పగాన ఇంగ్యాన. ఎవ్వను ఎలకై పత్తచ్చి మరప తావులానా దబరై కీలానా ఎక్కా. ఆనా ఉల్లగ వారంగులకు ఎల్చుం తెంబడతగు ఎలకెక్కర స్తంభం మాల ఎక్కరాంగు. ఉను వడమగ ఎలకే ఉను కన్ను అత్తుగు ఉను కన్ను నెల్లా ఎందాగా ఉను వడమల్లా ఎల్చిమా ఇక్కురు. అదువు చెడిపోటీదానాగా ఉను వడమ ఇట్టోండా ఇక్కురు. అత్తే బత్తి ఉనులు ఇక్కర ఎల్చం ఇట్టోండా ఇక్కేటార జాగ్రత్త పాతింగో.
ఆనా ఉను వడమలే ఎంత బక్కమానా కూడా ఇట్టోండు ఆవార ఉను వడమల్లా ఎల్చిమావనాగా ఎలకే అత్తు కాంతి వల్ల ఉంకు ఎల్చిం కుర్రప్పు ఎబడిక్కిరో అపడే వడమల్లా ఎల్చిమా ఇక్కురు ఇండు సొన్న. ఏసయ్యి పేసినే ఇందప్పు ஒரு పరిసయ్యగారன் ఎను కూడా తిండి తింగి సొల్లి అందైనయ్యి కూర్రేలే ఏసయ్యి పరిసై ఊటు ఉల్లాపోయి తిండి బంతిలి ఉంచాన. అందయ్యి తిండి తింగాతుకు మిన్న కయ్యి కలికిలిండు అంద పరిసయ్యగారం పాతోటు ఆశ్చర్యపోటా. అత్తుకు ఏసయ్యి ఇబడ సొన్న, పరిసయ్యులుగానా నేంగు ఉంగ వడమయ్యి శుద్ధం చేశారంగేని ఉంగ ఉల్ల దురాశలే చెడుబోటు తొబుట్టు నిండియారంగ. బుద్ధిల్లేరంగలా ఎలా ఇరిత్తే చేశారమే ఉల్లా ఇరిత్తే చేకిలియా. ఆనా ఉంగలుగు కల్దీరిత్తెయ్యి ధర్మం చేయింగి అప్పు ఉంగలుగల్లా శుద్ధమా ఇక్కురు. అయ్యో పరిసయ్యులుగా పుదీనయ్యి కొత్తిమీరయ్యి ఉన్న కరికాయ అల్లిత్తులిందు పొత్తో వంతు కుర్తినేరంగేని న్యాయమయ్యి బొగా ప్రేమయ్యి ఉట్టోన్నేరంగే. అత్తయ్య మరకార ఇత్తే షేకా సొంది ఈరు. అత్తుకు పొత్తో వంతు కుడికాటం మానారా అల్లిత్తేగేటి ముఖ్యమా బొగానై ప్రేమించుము జనங்களுக்கு న్యాయం చేయింగి. అయ్యో పరిసయ్యులుగా నేంగు యూదుంగల ప్రార్థనా మందిరంగల్ల గొప్పగారు ఉంచేరు తావండ ఉంచోగో నిండు కోరేరంగే. సంత బజారంగల్ల వందనాలు కోరినేరంగే. అయ్యో నేంగు తంబాడారిక్కురు సమాధి కనక ఏరంగే. అత్తుమాల నడకర ఆకంగు అత్తే సమాధిగిండు తెంజి మాటాంగు. ఎత్తుగిండాగా నేంగు వసక బత్తిగారంగ తొబుటు యారంగేని ఉంగ ఉల్ల నీతిల్లారంగ తొబుటు యారంగే. అప్పు మోసే కట్టుబాటై బోధింకరమే వత్తా బోధింకరోనా ఇబడ సొంది ఎంగలై కూడా నిందించినారే ఇండు అందయ్యంగట్ట సొల్రేలే. ఏసయ్యి అయ్యో మోసే కట్టుబాటే బోధింకరంగలా ఎడుకు మాటారెక్కర బలువెయ్యి నేంగు ఆకంగ మాలా ఇచ్చినేరంగే. ఆనా నేంగు ఒరు ఎదుల్లానా అంద బలువెయ్యి అంటంగే. అయ్యో ఉంగ ముత్తాత కాల్తలేరంగు ప్రవక్తంగలయ్యి సావిర్సేరాంగు. ఆనా నేంగు అంగ సమాధింగలై కట్టించినేరంగే. నిజ్జమా నేంగు ఉంగ ముత్తాతగా చేసిరు ఏలంగయ్యి ఒప్పీను ఇబడ సాక్ష్యం సొన్నారంగే. ఉంగ ముత్తాత కాల్తలేరంగు ప్రవక్తంగలై సావిర్శారంగేని నేంగు అంద ప్రవక్తంగలయ్యి గొప్ప చేసినారంగ తొబుటు నటించును అంగ సమాధింగలయ్యి కట్టినారంగ. ఎత్తుగిండాగా నేంగు నిజ్జిమ ఉంగ ముత్తాత కాతలేర ప్రవక్తంగలయ్యి గౌరవింకాటిల్లే పిని అంగ పేసింగలయ్యి అర్థం చేసిలే. అత్తువల్ల బొగా జ్ఞానం సొంతంది ఎందిండాగా నాను ఉంగగట్ట ప్రవక్తంగలయ్యి అపోస్తులంగలయ్యి అనిబెక్కరే. అంగు కొన్నేరే సావెర్రాంగు, కొన్నేరే ఈ సీకెక్కరాంగు. లోకం పెందందు మొదలెచ్చీను హేబేలు రక్తం అండిందు బలికుర్ర తావుగు బొగా కొవ్వులుగు నడుకారం సెత్తుపోటివాన జకరయ్య రక్తం దట్టం కార్చీరు ప్రవక్తంగ అల్లేరు రక్తం బత్తి ఇంద తరం కారు బాధపర్రాంగు. ఖచ్చితమా ఇంద తరం కారు అంద రక్తమే బత్తి బాధపర్రాంగిండు ఉంగగట్ట సొన్నారం. అయ్యో మోసే కట్టుబాటయ్యి బోధింకరంగలా నేంగు బొగా రాజ్యం గురించీరు జ్ఞానం ఇంగర తాళామయ్యి ఎర్తును పోటంగే. నేంగు బొగా రాజ్యంలో పోవంగే. బొగా రాజ్యంలో పోవనిండు నంచినారంగలయ్యి పోవటారు సేకరంగే. ఏసయ్యి అంగిందు పోటప్పు మోసే కట్టుబాటయ్యి బోధింకరంగు పరిసయ్యులుంగు ఏసై మాల ఎమతో పగపిర్సోటు ఏసయ్యి వాయిలిందు వార ఎంత పేశానా కూడా పిర్షిను అందయ్యి మాల తప్పు పోడోనిండు దేలాన్ను కొల్లా సంగతి గురించి ఏసైనయ్యి ప్రశ్న కేనిందాము.